నమస్తే అండి, నా పేరు శేషమ్మ. మాది ప్రకాశం జిల్లా సంతనూతలపాడు గ్రామం, సంతనూతలపాడు మండలం. నేను ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నానండి. ప్రకృతి వ్యవసాయ విభాగంలో 20 సెంట్లు ATM మోడల్ వేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒకసారి మేము వేసిన ATM మోడల్ చూద్దామండి. నేను 20 సెంట్లు ATM మోడల్ వేసుకున్నానండి. ATM మోడల్ 20 సెంట్లలో 7 రకాల ఆకుకూరలు పెట్టుకోవడం జరిగింది. వాటిల్లో కొత్తిమీర అండి. ఇది కొత్తిమీర 6 బెడ్లు పెట్టుకోవడం జరిగింది. ఈ 6 బెడ్లకి ప్రతి 15 రోజులకు ఒకసారి జీవామృతం పారించుకోవడం జరిగింది. 15 రోజులకు 15 రోజులకు జీవామృతం, 10 రోజులకు ఒకసారి దశపర్ణి స్ప్రే చేయడం జరిగిందండి. ఈ కొత్తిమీర 25 రోజులకు కోతకు వస్తుందండి మాకు. మేమే సొంతంగా 25 రోజులకు ఒకసారి కొత్తిమీర కట్టలు కట్టుకొని అమ్ముకోవడం జరుగుతుంది. కట్ట 20 రూపాయల లెక్కన అమ్ముకుంటున్నామండి. అలానే 2 బెడ్లు మెంతికూర వేసుకోవడం జరిగిందండి. మెంతికూర 15 రోజులు కటింగ్ వస్తుంది. కట్ట 10 రూపాయల లెక్కన మేము లోకల్గానే అమ్ముకోవడం జరుగుతుందండి. ఈ మెంతికూర 15 రోజుల నుంచి వచ్చిన తర్వాత 20 రోజుల్లో పీకేసుకోవాలండి. ఇది పాలకూర అండి. పాలకూర 2 బెడ్లు వేసుకోవడం జరిగింది. పాలకూర వేసిన 20 రోజులకి కటింగ్ చేసుకున్నాము. 2 సార్లు కటింగ్ చేసుకున్నామండి. కటింగ్ చేసిన వెంటనే జీవామృతం 10 రోజులకు ఒకసారి పారించుకుంటూ వస్తున్నాము. 2 కోతలు కోసామండి. పాలకూర కట్ట 10 రూపాయల లెక్కన లోకల్గానే అమ్ముకుంటున్నాము. 2 బెడ్లు ఎర్ర తోటకూర పెట్టుకోవడం జరిగింది. ఎర్ర తోటకూర చల్లుకున్న 20 రోజులు కోత కోసాము. ప్రస్తుతానికి ఆ బెడ్డు ఈ బెడ్డు కోత కోసాము. మళ్ళీ విత్తనాలు చల్లుకోవడానికి రెడీగా ఉంచుకున్నాము. దీంట్లో 20 రోజులకు ఒకసారి కోత కోసుకోవచ్చండి. కోసుకొని మళ్ళీ రెండోసారి రెండో కటింగ్ ఉంచుకోవచ్చు.
తెల్ల గోంగూర 3 బెడ్లు పెట్టుకున్నామండి. మిగతా ఆకుకూరలతో పోలిస్తే గోంగూరకి ఎటువంటి పురుగు కానీ రాదండి. మనం ఏమి కొట్టకుండా కూడా గోంగూరని పండించుకోగలుగుతున్నాము. మనకి కట్ట 10 రూపాయలకి ఇది కూడా లోకల్గానే అమ్ముకోవడం జరుగుతుందండి. గోంగూర చల్లుకున్న 10 రోజులకి జీవామృతం ఒకసారి పారించాము, ఒకసారి దశపర్ణి స్ప్రే చేసామండి. 20 నుండి 25 రోజులు 30 రోజుల మధ్యలో మనకి ఆకుకూర తీసుకోవడానికి రెడీగా తయారవుతుంది. 2 బెడ్ల చుక్కకూర పెట్టాను. చుక్కకూర నాటుకున్న 20 రోజులు కోత కోసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రెండో కోతకి సిద్ధంగా ఉందండి. దీనికి కూడా ఎలాంటి పురుగు మందులు కానీ కెమికల్స్ కానీ ఏమీ లేకుండా మేము చక్కగా పండించుకోగలుగుతున్నాము. అన్ని ఆకుకూరలతో పోల్చుకుంటే చుక్కకూర మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా పంట వస్తుందండి. దుంప రకాలండి. క్యారెట్, బీట్రూట్, ముల్లంగి 8 బెడ్లలో పెట్టుకోవడం జరిగింది. క్యారెట్, బీట్రూట్, ముల్లంగి మధ్యలో చుక్కకూర పోసుకోవడం జరిగింది. బెడ్లు చివర్లో వచ్చేసి మన ఎడ్జీలలో చిక్కుడు చెట్లు పెట్టుకోవడం జరిగింది. చిక్కుడు, ఇవి చిక్కుడు అండి, చిక్కుడు పెట్టుకున్నాను. మధ్యలో వచ్చేసి చుక్కకూర పోసుకోవడం జరిగింది. చుక్కకూర అండి ఇది. ఇది క్యారెట్, ఇది ముల్లంగి, బీట్రూట్ అండి. ఇది ఇట్లా లైన్ లైన్లుగా వేసుకోవడం జరిగింది. ఇట్లా 8 బెడ్లు వేసుకున్నామండి. తక్కువ పొలంలో ఎక్కువ రకాల పంటలు వేసుకొని ATM మోడల్ వేసుకోవడం జరిగింది. మేము ప్రస్తుతానికి ముల్లంగి అమ్ముకోవడం జరుగుతుందండి. క్యారెట్, బీట్రూట్ ఈ నెలాఖరికి రెడీ అవుతుందండి. ప్రధాన పంట వేసుకునే ముందు 9 నుంచి ఆ పైన ఎన్ని రకాల 10 నుండి 15 రకాల విత్తనాలు తీసుకొని మనము దుక్కిలో వేసుకొని వాటిని 30, 35, 45 రోజుల దాకా ఉంచుకొని కలిగి దున్నుకుంటామండి. మేము పిఎండిస్ వేసుకున్న తర్వాత దుక్కిని సిద్ధం చేసుకొని ఇట్లా బెడ్లు రెడీ చేసుకొని వేసుకోవడం జరిగింది. వీటిల్లో ATM మోడల్లో లైన్ లైన్లుగా ముల్లంగి, బీట్రూట్, క్యారెట్ అట్లా పెట్టుకోవడం జరిగిందండి. మీరు చూస్తున్న ATM మోడలు వేసి 3 నెలలు అయిందండి. 20 సెంట్లలో ATM మోడల్ వేసుకోవడం జరిగింది. దీంట్లో పురుగు ఉధృతి గమనించి మేము ముందుగానే పురుగులకు తెగుళ్లకు దశపర్ని నీమాస్త్రం స్ప్రే చేసుకుంటున్నాము. బలానికి వచ్చేసి జీవామృతము, ఫిష్ అమైనో యాసిడ్ స్ప్రే చేసుకుంటున్నామండి. ఎగ్ అమైనో యాసిడ్ ఇలాంటివి రెడీ చేసుకొని స్ప్రే చేసుకుంటున్నాము. గ్రోత్ బాగుందండి. ఇది మీరు ప్రస్తుతం చూస్తున్న పంట 3 నెలల కాలం అండి. వీటికి ప్రస్తుతానికి దీంట్లో ముల్లంగి తీసి అమ్ముకోవడం జరుగుతుందండి. క్యారెట్, బీట్రూట్ ఈ నెలాఖరికి వచ్చేస్తుందండి.
ATM model 20 సెంట్లలో ఎనీ టైం మనీ తీసుకునే మోడల్ అండి ఇది. దీంట్లో దుంప జాతులు 3 రకాలు, ఆకుకూరలు 7 రకాలు, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, ఆకుకూరలు వచ్చేసి తోటకూర, గోంగూర, చుక్కకూర, పాలకూర, మెంతికూర, తెల్ల గోంగూరలు 2 రకాలు వేసుకోవడం జరిగిందండి. మనం ATM మోడల్ అంటే ఎప్పుడు మనకి డబ్బులు అవసరమైనప్పుడల్లా ఈ మోడల్లోకి వచ్చి ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నా కోసుకొని మనం తీసుకెళ్ళి అమ్ముకొని డబ్బులు మనకు అవసరానికి వాడుకునే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగిందండి. తక్కువ పొలంలో ఎక్కువ రకాల పంటలు వేసుకొని ఆదాయాన్ని తీసుకోవడం ఈ ప్లాన్ అండి. దీనివల్ల మా ఇంటికి అవసరాలకు కావలసిన ఆకుకూరలు, కూరగాయలు అన్నీ పండించుకోగలుగుతున్నాము. మేము నిరంతరం ఆదాయం తీసుకోవడానికి మాకు చాలా సౌకర్యవంతమైన ప్లాన్ అండి ఇది. దీనివల్ల మా కుటుంబ ఆరోగ్య పరిస్థితులు బాగుపడ్డాయండి. మా కుటుంబ ఆరోగ్యపరంగానే కాకుండా ఆర్థిక పరంగా కూడా మెరుగుపడటానికి దోహదపడుతుంది. ATM మోడల్ వేసుకోవడానికి దుక్కి దున్నటానికి కానీ విత్తనాలకు కానీ 4000 రూపాయలు ఖర్చు పెట్టుకోవడం జరిగింది. ATM మోడల్ వేసిన తర్వాత 15 రోజుల నుంచి నాకు ఇన్కమ్ మొదలైంది. 15 రోజులకి మెంతి కూరతో నాకు రాబడి మొదలైందండి. ఇప్పటి వరకు ఈ 3 నెలల్లో నేను 5000 రూపాయల ఆదాయం తీసుకోవడం జరిగింది. ATM మోడల్కి నీటి యాజమాన్యం వచ్చేసి స్ప్రింక్లర్ పద్ధతిలో 4 రోజులకు ఒకసారి తడి ఇవ్వడం జరుగుతుంది. ఎండాకాలం వచ్చే కొద్దీ 2 రోజులకు ఒకసారి తడి పెట్టుకునే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ATM మోడల్లో తీసిన కూరగాయలు సొంతంగా మేము ఎలా మార్కెట్ చేసుకుంటున్నామంటే పొలం దగ్గరికే వచ్చి కొంతమంది కొనుగోలు చేయడం జరుగుతుంది. కొంత భాగాన్ని మేము ఒంగోలు ఆర్గానిక్ షాపులకి తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. లేకుంటే వాళ్లే వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకోవడం కూడా జరుగుతుంది. ATM మోడల్ వేసుకోవటం వల్ల చిన్న సన్నకారు రైతులు, తక్కువ పొలం ఉన్న వాళ్ళు, ఇండ్ల దగ్గర చిన్న చిన్న ప్లేస్లు ఉన్న వాళ్ళు ఇట్లా ATM మోడల్ వేసుకొని ఎక్కువ రకాలు ATM మోడల్లో వేసుకోవడం వల్ల మనం ఇంటి అవసరాలకు వాడుకుంటూ అదనపు ఆదాయాన్ని పొందవచ్చు. ఎక్కువ రకాల కూరగాయలు మనము పండించగలము కాబట్టి మనము ఎక్కువ ఆదాయాన్ని తీసుకోగలము. ఇలాంటి ATM మోడల్ని అందరూ వేసుకొని ఎక్కువ ఆదాయాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.